మనం రోజువారీ భాషలో ఎల్స్ని ఎలా ఉపయోగించాలో ఈ వీడియోలో చూద్దాం విత్ టిప్స్ అండ్ ట్రిక్స్. సాధారణంగా మనం ఎల్స్ని ఈ కింది పదాలతో కలిపి ఉపయోగిస్తూ ఉంటాం. ఇలా what else, when else, why else, where else, how else, who else ఇలా. లేదా something else, someone or somebody else, everything else, everyone else, nothing else, no one else or anything else or anyone else ఇలా. ముందుగా what else అంటే ఏంటో చూద్దాం. What else అంటే ఇంకేమిటి అని అర్థం. What else is new example sentence చూసినట్లయితే what else is new. మనం ఏదైనా షాప్కి వెళ్తుంటాం ఒక్కోసారి, అప్పుడు అన్నీ చూసేసి ఇంకా ఏముంది అని అడగడానికి what else is new in your shop, కొత్తగా ఇంకేముంది మీ షాప్లో అని అడగడానికి మనం ఇలా ఈ వర్డ్ని యూజ్ చేస్తాం. I packed everything, what else is left, నేను మొత్తం సర్దేశాను, ఇంకా ఏమైనా మిగిలిందా? సో ఇది కాక ఇంకేమన్నా, ఇక్కడ మీనింగ్ ఇవన్నీ కాక అనే మీనింగ్లో మనం ఇంకేముంది అని అంటాం, అది what else. Who else, ఇంకెవరు అంటే దాని అర్థం వీళ్ళుగాక ఇంకెవరు, వాళ్ళుగాక లేదా మనంగాక లేదా మేముగాక ఇంకెవరు అని అర్థం. Who else wants to go, ఇంకెవరు వెళ్ళాలనుకుంటున్నారు? సో ఆల్రెడీ కొంతమంది వెళ్ళిపోయారు, ఇంకా ఎవరైనా వెళ్ళాలనుకుంటున్నారా అని అడిగే సందర్భంలో మనం ఎల్స్, who else అని వాడతాం. How else, ఇంకెలా, ఇలాగాక ఇంకెలా అనే మీనింగ్లో మనం హౌ ఎల్స్ని వాడతాం. You never learn, how else I can teach you, నువ్వు ఎప్పటికీ నేర్చుకోవు, ఇంకెలా నేర్పించాలి? Why else, ఇంకెందుకు అంటే దాని అర్థం అందుకు కాకపోతే ఇంకెందుకు అని అర్థం. Why else should I earn money, ఇంకెందుకు నేను డబ్బు సంపాదించాలి, నేను సంపాదించిన డబ్బు ఖర్చు పెట్టుకోవడానికి కాకపోతే ఇంకెందుకు అని అంటుంటాం కదా ఒక్కొక్కసారి ఆ సందర్భంలో. లేదా మనం ఇస్తున్న డబ్బు పక్కన వాళ్ళు వద్దు నాకు అవసరం లేదు అన్నప్పుడు ఇంకెందుకు నేను డబ్బు సంపాదించడం అనే సందర్భంలో కూడా ఈ సెంటెన్స్ని యూజ్ చేస్తాం. Why else should I earn money, why else should I go there if I'm not invited, ఇలా.
When else, ఇంకెప్పుడు. అసలైన అర్థం ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అని. When else do we enjoy? ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాము అంటే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తాము. ఇది వెకేషన్, ఇవి హాలిడేస్, సో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేస్తాము అనే అలాంటి సందర్భాల్లో మనం when else use చేస్తాం. వేర్ ఎల్స్, ఇంకెక్కడ అంటే దాని అర్థం ఇక్కడ గాక ఇంకెక్కడ అని. I searched in all the shops, where else I can find a nice purse? ఈ వాక్యం చూసినట్లయితే ఇక్కడ అన్ని షాప్స్ వెతికాను, ఒక మంచి పర్స్ ఇంకెక్కడ దొరుకుతుంది? సో చూడాల్సిన ప్లేసెస్ అన్నీ అయిపోయినాయి, ఇంకెక్కడ చూడాలి నేను, నాకు ఒక మంచి పర్సు కావాలంటే? అలా ఇక్కడ కాక ఇంకెక్కడ అనే సందర్భంలో మనం వేర్ ఎల్స్ యూస్ చేస్తాం. So anything else or anyone else. Anything else అంటే ఇంకేమైనా, ఇది గాక ఇంకేమైనా అనే సందర్భం. Is there anything else I should know? So కొన్నిసార్లు మనం ఇలా అడుగుతుంటాం, ఈవెన్ ఇంటర్వ్యూల్లో కూడా అడుగుతుంటారు, is there anything else I should know అని అడుగుతుంటారు. అంటే నాకు తెలియాల్సింది ఇంకేమైనా ఉందా, ఇది గాక, ఆల్రెడీ కొంత తెలుసు, కొంత చెప్పేశాం, ఇది గాక ఇంకేమైనా ఉందా, అలాంటి సందర్భంలో ఎనీథింగ్ ఎల్స్ వాడతాం. అలాగే anyone else or anybody else రెండు ఒకటే, దాని మీనింగ్ ఇంకెవరైనా, వీళ్ళుగాక, వాళ్ళుగాక, మేముగాక, మనం కాక ఇంకెవరైనా అనే సందర్భంలో ఎనీ వన్ ఎల్స్ వాడతాము ఆర్ ఎనీబడి ఎల్స్ వాడతాము. Is anyone else there? ఒక ఉదాహరణ చూసినట్లయితే ఇంకెవరైనా ఉన్నారా, సో అందరూ వెళ్ళిపోయారా, ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడుగుతాం కదా, ఆ సందర్భంలో ఎనీ వన్ ఎల్స్ యూజ్ చేస్తాం. సంథింగ్ ఎల్స్, ఇంకేదో, ఇది గాక ఇంకేదో అనే సందర్భంలో మనం సంథింగ్ ఎల్స్ వాడతాం. I should do something else, నేను ఇంకా ఏదో చేయాలి అంటే ఇప్పుడు చేస్తున్నది ఇది కాదు, ఇది సరిపోదు, సో ఇది కాక ఇంకా ఏదో చేయాలి అనే సందర్భంలో మనం సంథింగ్ ఎల్స్ అనే వర్డ్ని యూజ్ చేస్తాం. అలాగే someone else or somebody else అంటే దాని అర్థం ఇంకెవరో, ఇంకెవరో అంటే మనం గాక లేదా వీళ్ళు గాక వాళ్ళు గాక ఇంకెవరో. I hear some noise, there is someone else, దాని అర్థం నాకేదో శబ్దం వినిపిస్తోంది, ఇంకా ఎవరో ఉన్నారు. సో ఇక్కడ మనం కాక ఇంకెవరో ఉన్నారు, ఇలాంటి సందర్భాల్లో మనం సమ్వన్ ఎల్స్ లేదా సంబడి ఎల్స్ యూజ్ చేస్తాం.
నథింగ్ ఎల్స్, ఇంకేది కాదు, లేదు. అంటే దాని అర్థం ఇది కాక ఇంకేది కాదు. There is nothing else I can do. నేను చేయగలిగింది ఇంకేమీ లేదు, చేయాల్సిందంతా చేసేసాను, ఇది సరిపోదు, సో ఇంకేమీ లేదు. అప్పుడు మనం నథింగ్ ఎల్స్ అంటాం. అలాగే నో వన్ ఎల్స్, ఇంకెవరూ కాదు లేదా లేరు అనే సందర్భంలో మనం నో వన్ ఎల్స్ని యూజ్ చేస్తాం. There was no one else in the room. ఆ గదిలో ఇంకెవరూ లేరు. ఎవరు లేరు అంటే వాళ్ళు గాక, వాళ్ళు గాక ఇంకెవరూ లేరు. సో మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఎవరెవరు ఉన్నారు రూమ్లో అంటే మేం కాక ఇంకెవరూ లేరు అని చెప్తాం కదా. అలాంటి సందర్భాల్లో మనము no one else or nobody else use చేస్తాం. ఎవ్రీథింగ్ ఎల్స్, మిగిలినదంతా. He was so immersed in the book that he forgot about everything else. అతడు ఆ పుస్తకంలో మునిగిపోయి మిగిలినదంతా మర్చిపోయాడు. అలా మిగిలినదంతా అనే సందర్భంలో మనం ఎవ్రీథింగ్ ఎల్స్ని యూజ్ చేయాలి. ఎవ్రీ వన్ ఎల్స్, మిగిలిన వారంతా. He is not like everyone else. అతడు మిగిలిన వారందరిలా కాదు.